బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీకి ఇక కాపాడుకునే అస్త్రాలు ఏవీ లేకుండా తయారైపోయింది. తాజాగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబుకు మరోసారి బిగ్ షాక్ తగిలింది. ఇన్నర్ రింగ్ రోడ్ స్కాముల్లో సిఐడి ఛార్జ్ షీట్ ఎట్టకేలకు దాఖలు చేసింది. ఏదైతే జరగకూడదు అని టీడీపీ తమ్ములు అనుకుంటున్నారో అదే జరుగుతోంది. తాజాగా ఆంధ్రప్రదేశ్ సిఐడి ఏసీబీ కోర్టులో గురువారం ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. ఇన్నర్ రింగ్ రోడ్ కేసుల్లో ప్రధాన ముద్దాయిలుగా ఉన్న వ్యక్తులపై ఏ వన్ ఏ టూగా ఛార్జ్ షీట్ అయితే బుక్ అయిపోయింది. అందులో ఏకంగా ఏ వన్గా చంద్రబాబు నాయుడు గారు ఉండగా ఏ టూగా మాజీ మంత్రి నారాయణ ఉన్నారు. వీరితో పాటు నారా లోకేష్, లింగమనేని రాజశేఖర్, లింగమనేని రమేష్లను ముద్దాయిలుగా చేరుస్తూ సిఐడి సంచలనంగా పేర్కొంది. సింగపూర్తో చంద్రబాబు ప్రభుత్వం చేసుకున్నది తప్పుడు ఒప్పందమని సిఐడి తేల్చి పారేసింది. దీంతో ఇప్పుడు చంద్రబాబు మరోసారి అరెస్టు అయ్యే పరిస్థితులు వెయ్యి శాతం పుంజుకున్నాయి. గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఒప్పందం అంటూ పూర్తిగా అందరినీ తప్పుదారి పట్టించే చంద్రబాబు నాయుడు బిగ్ స్కామ్ అయితే చేశారు అని సిఐడి తెలిపింది. జీ టు జీ ఒప్పందమే జరగలేదని సిఐడి నిర్ధారించేసింది. సింగపూర్తో చేసిన ఒప్పందానికి కేంద్ర ప్రభుత్వం అనుమతే లేదని సిఐడి తేల్చి చెప్పింది. చట్టవిరుద్ధంగా మాస్టర్ ప్లాన్ పేరుతో సుర్బనా జారింగ్ డబ్బులు చెల్లింపులు జరిగినట్లుగా నిర్ధారణ చేసింది. నిందితులకు మేలు చేసేలా inner ring road, SID capital master ప్లాన్లు రూపొందించినట్లుగా సిఐడి ఆధారాలు నిజం చేసేలా పేర్కొంది. ఇన్నర్ రింగ్ రోడ్ని లింగమనేని రమేష్ భూములు, హెరిటేజ్ భూములు, నారాయణ భూములకు అనుగుణంగా మార్చినట్టుగా సిఐడి తమ ఛార్జ్ షీట్లో వెల్లడించడం జరిగింది. ఇక ఛార్జ్ షీట్ అయితే బుక్ అయిందంటే ఖచ్చితంగా చంద్రబాబు ఉచ్చు బిగించుకుంటుంది. ఏ కేసుల్లో చంద్రబాబు తప్పించుకునే ఛాన్స్ అయితే లేదు, క్లియర్ కట్గా కనిపిస్తుంది. యాభై ఎనిమిది ఎకరాల భూములను బంధువుల పేరుతో మాజీ మంత్రి నారాయణ కొన్నారు. లింగమనేని మూడు వందల నలభై ఎకరాలు ల్యాండ్ బ్యాంకుకు మేలు చేసేలా అలైన్మెంట్లు మార్పులు చేశారు. లింగమనేని నుంచి చంద్రబాబు నాయుడుకు ఇంటికి ఇచ్చినట్టుగా సిఐడి పేర్కొన్నారు. లింగమనేని ఇంటిని చంద్రబాబుకు ఇచ్చినట్టుగా సిఐడి పేర్కొంది. లింగమనేని ల్యాండ్ బ్యాంకు పక్కనే హెరిటేజ్ పద్నాలుగు ఎకరాల భూములు కొన్నట్టు సిఐడి పేర్కొంది. ఈ భూములకు విలువ పెరిగేలా ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ జరిగినట్లుగా స్పష్టంగా సిఐడి నిర్ధారించింది. తద్వారానే మరో అడుగు ముందుకేసిన సిఐడి తాజాగా ఛార్జ్ షీట్ దాఖలు చేయడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఇప్పుడు అంతా అవాకవుతున్నారు. ఏదీ జరగదు, చంద్రబాబు కేసుల నుంచి తప్పించుకున్నాడు, మావాడు గొప్పవాడు అనుకుంటున్న తెలుగు తమ్ముళ్లకు ఇప్పుడు చంపపై లాగిపెట్టి కొట్టినట్టుగా అయింది ఒక్కసారిగా.
ఇన్నర్ రింగ్ రోడ్ స్కాములకు ఛార్జ్షీట్ దాఖలు చేయడం, ఏకంగా ఏ వన్గా చంద్రబాబు ఉండడం, ఏ టూగా మాజీ మంత్రి నారాయణ ఉండడం, లోకేష్ ఇందులో ప్రథమంగా ఉండడం, లింగమనేని రమేష్, రాజశేఖర్ తదితరులు అందరూ కూడా ఇప్పుడు ఈ చిక్కుల్లో అడ్డంగా బుక్ కావడం విశేషం. తప్పు చేస్తే ఏదో ఒక చిక్కక తప్పదయ్యా అంటారు. ఇందుకే చంద్రబాబు గత చరిత్రలో మొత్తం చేసిన అవకతవకలు డొంకంతా ఇక కదులుతూనే ఉంటుంది రాబోయే కాలం అంతా అనడంలో ఎలాంటి సందేహమే లేదు. అధికారమే ఎజెండా, అధికారమే ఆయుధంగా పట్టుకున్న చంద్రబాబు విచ్చలవిడిగా దోచుకున్నారు, దోచుకున్నది పంచుకున్నారు, పంచుకున్నది తిన్నారు. ఇప్పుడు తిన్నదంతా కక్కాలి కదా మరి. ఆ కక్కే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అందరి కళ్ళల్లో ఆనందం నింపే రోజులు దగ్గరలోనే కనబడతాయి. ఈ వీడియో నర్స్ ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పక మీ మిత్రులకు షేర్ చేయండి.